అండి, welcome to the channel. ముందుగా మనం గోంగూర చికెన్ కోసం గోంగూరని కొంచెం ఆయిల్ వేసి గోంగూర వేసి కొంచెం మగ్గబెట్టుకోవాలండి. సో మగ్గబెట్టుకుని గోంగూరని ఒక బౌల్లో తీసేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత టమాటోస్ సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అలాగే సరిపడినంత కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. కారం ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, చికెన్ వేసుకున్న తర్వాత కూడా పర్వాలేదు. నేను చికెన్ వేసుకున్న తర్వాత వేసుకున్నానండి, మీరు ఇప్పుడే వేసేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని అన్నీ ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా మగ్గబెట్టుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాలన్నా మగ్గబెట్టాలి. తర్వాత మనం ఈ మగ్గిన ఉల్లిపాయ దాంట్లో చికెన్ పీసెస్, శుభ్రంగా కడిగిన చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మనకి సరిపడా నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళు ఎంత అంటే ఒక హాఫ్ కప్ సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ మనం సగం ఉడికించాం కాబట్టి ఒక హాఫ్ హాఫ్ కప్ వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత వాటర్ మొత్తం అయిపోయేదాకా, ఎలా అంటే చికెన్ మొత్తం ఉడికిపోయేంత వరకు కూడా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా చికెన్ మ్యాక్సిమం ఉడికిపోయిన తర్వాత గోంగూర పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను నాకు ఎందుకో కారం సరిపోలేదు అని అనిపించు అనిపించింది. సో అందుకనే కారం, ఉప్పు మళ్ళీ యాడ్ చేశాను. అండ్ దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలాగే నార్మల్ చికెన్ కర్రీ కన్నా కారం కూడా ఎక్కువే పడుతుంది. ఒకసారి చూసుకుని వేసుకోండి. అంతేనండి. గోంగూర వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చికెన్ విత్ గోంగూర చాలా అంటే చాలా మంచి కాంబినేషన్. అలాగే ఎంతో టేస్ట్గా ఉంటుంది. దీన్ని రైస్లో తినొచ్చు, చపాతీస్లో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ మనమైతే వదలం కదా, ఇడ్లీలో, దోశలు అన్నిటిలో ఈ కాంబినేషన్ ట్రై చేస్తూ ఉంటాం. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.